మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
పండించేవాడికి హ్యాండు, కొనేవాడికి బ్యాండు, అన్నీ బాగున్నాయనుకుంటే దిగుబడి ఉండదు. ఉల్లి విషయంలో ఇటు రైతులు అటు వినియోగదారులకు ఇలాంటి లొల్లి కామన్ అయిపోయింది. ప్రస్తుతం రేటు బ్రహ్మాండంగా ఉన్న రైతుకు మాత్రం అది దక్కడం లేదు. ఇంతకీ కారణం ఏంటి?
ఉల్లి ధర క్రమంగా పెరుగుతోంది. కర్నూలు ఉల్లి మార్కెట్కు ఉల్లి ఇప్పుడిప్పుడే వస్తోంది. ప్రతిరోజు ఐదు వందల క్వింటాళ్ల వరకు సరుకు దిగుతోంది. వాస్తవంగా మరింత ఎక్కువ స్థాయిలో ఉల్లి కర్నూలు మార్కెట్కు రావాల్సి ఉంది. ఖరీఫ్ ప్రారంభం తర్వాత సరైన వర్షాలు రాకపోవడంతో దిగుబడులు తగ్గిపోయాయి. దీంతో మార్కెట్ యార్డుకు అరకొర సరుకు వస్తోంది. ప్రస్తుతం కర్నూలులో క్వింటాలు ఉల్లి కనిష్టం రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉంది. అంటే రైతు నుంచి కిలో ఉల్లి ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు నాణ్యతను బట్టి కొనుగోలు చేస్తున్నారు. అదే రైతు బజారులో కిలో ఉల్లి నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు ఉంది. బయట మార్కెట్లో అయితే యాభైకి పైమాటే. ఇక్కడ మరో విషయం ఏంటంటే రైతుకు దక్కే ధరకు వినియోగదారుడు చెల్లించే ధరకు చాలా తేడా ఉంటుంది.
ఉల్లిగడ్డ ఒకటి కొంచెం నలభై నలభై ఐదు, ఇప్పుడు కొంచెం డబల్ అయింది. డబల్ నలభై నలభై ఐదు. మరి ఒక ఇరవై రోజుల పైన అయిందో నెలగా వస్తుంది.
పెద్దవేమో యాభై రూపాయలు అంటున్నారు. గతంలో అంటే ఇక ఇప్పుడు ధర పెరిగిన ధరల ప్రకారం అయితే ఇట్లాగే ఉన్నాయి. Last time seven eight seventy eighty దాకా కూడా పోయినాయి కదా. ఇప్పుడు ఇంకా తగ్గాల, సీజన్ బట్టి ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ఏమో చిన్నవి ఉన్నాయి, కొంచెం మీడియం టు బిగ్ సైజ్ ఏమో ఫిఫ్టీ రూపీస్ దాకా ఉన్నాయి.
మార్కెట్పై మహారాష్ట్ర ఉల్లి ప్రభావం ఉంటుంది. మహారాష్ట్రలో దిగుబడులు బాగా వస్తే telugu రాష్ట్రాల్లో ధర తక్కువగా ఉంటుంది. అక్కడ దిగుబడులు తగ్గితే telugu రాష్ట్రాల్లో ఉల్లి ధర పెరుగుతుంది. ఇప్పుడు ఇదే పరిస్థితి. అక్కడ ఉల్లి పంట దెబ్బతినడంతో కర్నూలులో డిమాండ్ పెరిగింది. అయితే స్థానికంగా సరైన వర్షాలు లేక ఉల్లి దిగుబడి తగ్గింది. జిల్లాలో సాధారణంగా ముప్పై వేల హెక్టార్లలో సాగు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు తొమ్మిది వేల హెక్టార్లలో మాత్రమే సాగైంది. దీంతో దిగుబడి తగ్గడంతో క్వింటాలు మూడు వేలకు పైగానే పలుకుతోంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది.
రెండు ఎకరాలన్నర వేసింటే దిగుబడి ఏం పెద్ద వస్తుంది లేదు. ఈడ మార్కెట్కి వస్తే గిట్టుబాటు కావడం లేదు. వర్షాలు లేని వల్ల కొంచెం బోర్లు తక్కువై ఇబ్బందులు పడుతున్నాం. ప్యాంట్ రేటు మూడు వేల ఐదు వందల కాడికి పోతుంది. దాంట్లోనే తగ్గుముక్కు ఎంత పడుతుందో ఎంత లేదో.
ఉల్లి ధర క్వింటాలకు మూడు వేలకు పైగానే ఉన్నా రైతుల ముఖాల్లో సంతోషం కనిపించడం లేదు. పెట్టుబడి ఖర్చులు పెరగడం, ధర స్థిరంగా లేకపోవడంతో రైతుల్లో నిరాశ కనిపిస్తోంది. ఇటు రేటు పెరిగినా దిగుబడి అంతగా లేకపోవడంతో ఉసూరుమంటున్నాడు రైతన్న.